గడిచిన కొన్ని నెలలుగా కార్పొరేషన్ పరిధిలో ఏడిపి సర్వే పేరుతో ఇంటి పన్నులు పెంచే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా అధికారులు వారికి ఇష్టం వచ్చిన విధంగా రూల్స్ రెగ్యులేషన్స్ ఏవీ లేకుండా ప్రజల మీద ఒక జీవోను అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా పన్నులు వేయడం నిజంగా బాధాకర విషయం. దీన్ని కార్పొరేట్లమైన మేము గత జనరల్ బాడీలో దీన్ని లేవనెత్తి ఈ అంశాన్ని, ఈ ఏడిపి సర్వేను కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడి నుంచి గైడ్లైన్స్ వచ్చే వరకు దాన్ని నిలుపుదల చేయమని చెప్పేసి తీర్మానం చేసినాం. తీర్మానం చేసినా కూడా అధికారులు ఆ తీర్మానానికి కూడా విలువేయకుండా ఇప్పటికీ కూడా ప్రజలకు నోటీసులు అయితేనేమి అలాగే మెసేజ్లు అయితే పంపించే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని కార్పొరేట్లమైన మేమంతా కూడా ముక్తఖండంతో ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా కార్పొరేట్లమైన మేము ప్రజల మీద పన్నుల భారం వేయకూడదని చెప్పేసి ప్రతి ఒక్క సమయంలో కూడా మేము చెప్పే కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏడిపి సర్వే అని చెప్పేసి అధికారులు వారికి ఉన్న ఒక జీవోని అడ్డం పెట్టుకొని విచ్చలవిడిగా, ఎందుకంటే ఒక చిన్న సామాన్యునికి 2000 వచ్చే పన్ను దాదాపుగా 10,000, 19,000, 20,000 కూడా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. దీన్ని వాళ్ళు తీసుకున్న ప్రామాణికం ఏమంటే కనుక వాళ్ళకున్న ఒక జీవో 198 జీవో అనేది ఒకటి ఇది పెట్టుకొని దీంట్లో ఏమిచ్చారు 198 జీవోలో, ఏదైనా ఒక కట్టడాన్ని ఇంప్రూవ్మెంట్గా చేసినప్పుడు ఇంప్రూవ్మెంట్ చేసే అధికారాన్ని కమిషన్ కట్టబెడుతూ ఈ జీవోను అమెండ్మెంట్ చేసే కార్యక్రమం చేశారు. ఈ జీవోలో ఏదైనా 10 ఏళ్ళు 20 ఏళ్ళు కూడా మీరు వేయడానికి వీల్లేదు, ఏదన్నా అట్లా ఇంప్రూవ్మెంట్ అయింటే కనుక ఒక సంవత్సరమా, అర్ధ సంవత్సరమా లేదా 5 సంవత్సరం కట్ ఆఫ్ చేసుకుని దాని లోపల మాత్రమే మీరు దీన్ని పెంచే కార్యక్రమం చేయాలని చెప్పేసి ఈ జీవోలో ఇచ్చే కార్యక్రమం చేశారు. గతంలో ఇదే మున్సిపల్ యాక్ట్ ప్రకారం 1955 ప్రకారము ఈ మనం ఏవైతే పన్నులు ఇంప్రూవ్మెంట్ అంటే ఒకరు ఒక ఇల్లు కట్టుకున్న తర్వాత దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత పైన ఒక చిన్న ఫ్లోర్ వేసుకునే కార్యక్రమం చేసుకుంటున్నాం. దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసే అధికారాన్ని కమిషన్లు కట్టబెడితే ఇప్పుడు ఇక్కడున్న అధికారులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ప్లాన్ తీసుకొని కింద ఫ్లోర్ కట్టుకొని పైన ఏదో 20% 10% డీవియేషన్ అయిందంటే మొత్తం ఆ ప్లాన్ను కూడా 100% పెనాల్టీ కింద వేసి వాళ్లకు 100% పెనాల్టీ వేసి పన్నులు పెంచే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా జనరల్ బాడీలో వ్యతిరేకించే కార్యక్రమం చేశాము. అలాగే ఈ 2011 మాస్టర్ ప్లాన్ ప్రకారం ఎక్కడైతే రోడ్ల వెడల్పు ఉన్నాయో అప్పుడు గతంలో 30 అడుగులు, 20 అడుగులు, దాదాపు 15 అడుగులు ఈ విధంగా ఉండే కార్యక్రమం జరిగింది. కానీ ఇప్పుడు 2021 మాస్టర్ ప్లాన్ ప్రకారం అక్కడ 40 అడుగులో 50 అడుగులో వాళ్ళు మాస్టర్ ప్లాన్లు పెడితే వాళ్ళు ప్లాన్ తీసుకున్నా కూడా కొత్త మాస్టర్ ప్లాన్ ప్రకారం మీరు సెట్ బ్యాక్స్ వదలలేదని చెప్పేసి 100% పెనాల్టీ వేసే కార్యక్రమాన్ని ఈరోజు కార్పొరేషన్ అధికారులు చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు చిన్న డీవియేషన్ అయినా కూడా ప్లాన్ తీసుకున్నా కూడా ప్లాన్ అప్లోడ్ చేయకుండా వాళ్ళు 100% పెనాల్టీ వేసే కార్యక్రమాన్ని చేయడం నిజంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే దీంట్లో క్లియర్గా మనకు ఈ జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. ఏదైతే 10% డీవియేషన్ ఉంటే కనుక ఆ 25% ప్లాన్లో డీవియేషన్ ఉంటే 10% పెనాల్టీ వేయాలని చెప్పేసి, 50% అబోవ్ ఉంటే కనుక 25% డీవియేషన్ వేయాలని చెప్పేసి, అలాగే పూర్తిగా ప్లాన్ లేకుండా అనాథరైజ్ కన్స్ట్రక్షన్కి మాత్రమే 100% పెనాల్టీ వేయాలని చెప్పేసి మనకి ఇక్కడ జీవోలో క్లుప్తంగా పెట్టినా కూడా అధికారులు అవేవి పట్టించుకోకుండా చిన్న చిన్న డీవియేషన్స్ కూడా 100% పెనాల్టీ వేసి దాదాపుగా ఈ 2-3 నెలల్లోనే 20 కోట్ల రూపాయల అసెస్మెంట్ను పెంచి ప్రజలకు నోటీసులు పంపించే కార్యక్రమం జరిగిందన్నమాట. రాబో కాలంలో ఇంకా పెంచే కార్యక్రమం చేస్తారు. వీటన్నింటినీ కూడా మేము జనరల్ బాడీలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అక్కడి నుంచి ఏం గైడ్లైన్స్ వస్తాయో ఆ గైడ్లైన్స్ వచ్చినంత వరకు దాన్ని పూర్తిగా మీరు ఆ ఏడిపి సర్వేను పక్కన పెట్టమని చెప్పేసి మేము గౌరవ సభ్యులను తీర్మానం చేసినా కనీసం ఆ తీర్మానానికి కూడా విలువేయకుండా అధికారులు వాళ్ళ ఇష్టానుసారం ఇప్పటికీ కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. దీన్ని ఉపేక్షించే పరిస్థితి లేదు. నెక్స్ట్ జనరల్ బాడీలో ఏ అధికారులైతే మేము చేసిన తీర్మానానికి వ్యతిరేకంగా వాళ్ళు ఈ చర్యలు తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా మనం ఖచ్చితంగా ఆ సర్వసభ్య సమావేశంలో వాళ్ళు చేసిన తప్పులను పునఃసమీక్షించి వాళ్ళ మీద క్రమశిక్షణ సహిత చర్యలు తీసుకునేదానికి కూడా మేము కార్పొరేటర్లు వెనకడగమని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు దయ ఉంచి ఈ ఏడీపీ సర్వేను పూర్తిగా పక్కన పెట్టాలని చెప్పేసి ఈరోజు మేము కార్పొరేటర్లందరము మన ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ కమిషనర్కి రిప్రజెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చిన తర్వాత త్వరలోనే సర్వసభ సమావేశం పెట్టి ఎవరైతే ఈ అధికారులు దీన్ని డీవియేషన్ చేశారో వాళ్ళందరి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునే విధంగా గవర్నమెంట్కి సిఫార్సు చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.
జరుగుతుంది. ఏ దేని మీద మన తీర్మానం పంపించారు, దేని మీద డిస్కషన్ జరిగినది అని కూడా రిపోర్ట్ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
ఈ తీర్మానాల మీద ఏమైనా గవర్నమెంట్ లెవెల్ పోయిందా? ఇక్కడే తీర్మానాలు రాసుకొని ఉండారా? గవర్నమెంట్ నుంచి ఏమైనా యాక్షన్ తెచ్చుకునే
గవర్నమెంట్ పంపించేటి చాలా వరకు పంపించేసినారు. పంపించినట్టు ఏమన్నా కూడా మా దృష్టికి వస్తే ఖచ్చితంగా దాని మీద కూడా పంపించే కార్యక్రమం మేము చేస్తాం.
ఇప్పుడు ఏడీపీ మీద మీరు మాట్లాడినారు, ఇదే మాదిరి క్యాపిటల్ వాల్యూ మీద కూడా పన్నులు పెరిగిపోయినాయి. అప్పుడు కూడా మీరు ఒక తీర్మానం చేసినట్టు గుర్తు, క్యాపిటల్ వాల్యూ వద్దు అని చెప్పి.
క్యాపిటల్ వాల్యూ వద్దు అని కాదు, 10-15% అబోవ్ కంటే పెంచకుండా చేయమని చెప్పి తీర్మానం చేసి పంపించాం. అది గవర్నమెంట్కి పోయింది. సేమ్ ఇప్పుడు క్యాపిటల్ వాల్యూ తీసుకున్నా కానీ 15%కి మించకుండా ఎవ్రీ ఇయర్ పెంచుకుంటా పోతున్నారు.
ఏడీపీ అనేది
ఇప్పటికి కూడా మన వాళ్ళైతే నోటీస్ ఇస్తున్నారు, మెసేజ్ ఇస్తున్నారు. దీంట్లో కూడా మేము క్లియర్గా మీరేం చెప్పారు, ఓన్లీ కమర్షియల్గా మాత్రమే వేస్తున్నామని జనరల్ బాడీలో చెప్పారు. కానీ మాకైతే కనుక హౌసెస్ దాదాపు 1000 నుంచి 2000 మందికి హౌస్ హోల్డర్స్ కూడా మీరు నోటీస్ ఇవ్వడం లేదు, రెసిడెన్షియల్కి ఇవ్వడం లేదు, ఓన్లీ మేము కమర్షియల్కి ఇస్తున్నామని చెప్పారు. అట్లా తప్పు కదా. జనరల్ బాడీలో మీరు ఒకటి చెప్పి
200.
ఫస్ట్ మీరు ఓన్లీ కమర్షియల్కి మాత్రమే వేస్తున్నామని చెప్పి మినిట్స్ కావాలంటే ఒకసారి వెరిఫై చేసుకోండి. మీరు కమర్షియల్కే వేస్తున్నాము, రెసిడెన్షియల్కు మ్యాక్సిమం దాని జోలికి వెళ్ళడం లేదని చెప్పారు.
ఇంకోటి, నిన్న మీరు చెప్పింది, ఆ రోజు చెప్పిన దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాము. దీనికి ఇంకో ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఏదైనా అలాంటిది జరిగి ఉంటే జిఆర్పి పిటిషన్ తీసుకుంటాం.
అట్లా మీరు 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 పన్నులు వేసి జిఆర్పి పిటిషన్ పబ్లిక్ పెట్టుకోవాలంటే
పన్నులు ఇప్పుడు ఒకటి ఉందండి, ఒక కమర్షియల్ గ్రౌండ్ ఫ్లోర్ని G+1+1 కట్టారు. అలాంటి దాన్ని పన్ను వేసి ఉంటారు.
మేము ఇప్పుడు
అలాంటివి ఉంటే మేము వాటిని
మేము తీర్మానం చేసింది ఏడీపీ సర్వేని పూర్తిగా స్టాప్ చేయమని చెప్పాము. కొత్త ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చేంత వరకు kadapa లో కాదు, రాష్ట్రంలో ఎక్కడా జరగడం లేదు, ఒక మున్సిపల్ కార్పొరేషన్లో జరుగుతుంది.
అది మీరు తీర్మానం చేశారు అంటే పేరు అది, కానీ మంత్లీ రివిజన్ ఒకటి ఉంటుందండి.
మీరు ఏ రివిజన్ చేసినా
రెండోది, ఏదైనా మిస్ హ్యాపెన్స్ జరిగిన ట్యాక్స్ దీంట్లో ఏదైనా జరిగి ఆర్ఐ కానీ లేకపోతే రెవెన్యూ కానీ డీసీ ఏసీ లెవెల్లో జరిగిన దాన్ని కానీ ఏదన్నా ఉంటే దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు.
మేము కరెక్ట్ చేసుకోవచ్చంట. మేము తీర్మానం సాక్షి క్లియర్గా మేము కొత్త గవర్నమెంట్ నుంచి
అయితే కమర్షియల్ తర్వాత ఈ రెసిడెన్షియల్స్లో కూడా డెవలప్మెంట్ జరిగింది, వాటికైతే వెళ్తుంది.
సార్ అది కాదు సార్, అసలు మేము 50 మంది సభ్యులము,
అట్లా కాదు, మేము
సభ్యులే
దాన్ని ఆపండి అన్నప్పుడు మీరు ఆపాలా?
దాన్ని మీరు దాని తర్వాత ఫర్దర్గా
దాని తర్వాత ఎక్కడ ఉంటే మేము ఆపండి అన్నప్పుడు ఆపాలి కదా.
అరే ఆపండి అని అంటే ఇప్పుడు మా దాంట్లోకి వచ్చి మీరు అంత వెళ్ళినప్పుడు మాకున్న మంత్లీ రివిజన్ ఇన్ని సంవత్సరాలు జరగలేదండి.
ఎక్కడా లేదు. kadapa లో మున్సిపల్ కార్పొరేషన్ జరుగుతుంది, రాష్ట్రంలో ఎక్కడా జరగడం లేదు.
పేరు ఏడి అసలు ఒకటి చెప్పిన ఏడిపికి area development plan, master plan. ఇప్పుడు మన సిటీ ప్లాన్ ఉన్నారు, మాస్టర్ ప్లాన్ అనేది ఒకటి పెట్టుకున్నాం. రోడ్లు ఎలా ఉన్నాయి ఏడిపిలో, మాస్టర్ ప్లాన్లో ఎలా ఉన్నాయి, దానిలో ఏదైనా తక్కువ ఎక్కువ ఉన్నాయా దాన్ని రిపోర్ట్ చేస్తాం. ఆ తర్వాత బిల్డింగ్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, ప్రాపర్ ప్లాన్తో ఉన్నాయా లేవా.
మీరు చేస్తున్నారు. 2011 మాస్టర్ ప్లాన్లో 30 అడుగుల రోడ్డు ఇప్పుడు 60 అడుగులు ఉంటుంది.
అసలు
60 అడుగులు అని చెప్పేసి మీరు దాన్ని
మాస్టర్ ప్లాన్ మనకి ఎప్పుడండి వచ్చింది?
ఆ మాస్టర్ ప్లాన్తో
మీరు 2011లో ప్లాన్ కాదు సార్, 2011లో ప్లాన్ తీసుకున్నాడు అతను.
అది అసలు మీరు ఏడీపీ ఆపమన్నది అసలు ఇంకా మీరు అడగకన్నా ముందే ఆపాం. ఏడీపీ ఇప్పటికి 77%తో ఆగిపోయింది. వెళ్ళి అది అసలు ఆపేసాం. ఇంప్రూవ్మెంట్స్ అంటారా, ఇది ఇప్పుడు జరుగుతలేదు, ముందు జరగదని లేదు, అది on going process.
On going process మీరు అబ్నార్మల్గా చేస్తున్నారు అని చెప్తున్నాం మేము.
అప్నా
మీరు 2011 మాస్టర్ ప్లాన్లో 30 అడుగుల రోడ్డు ఉంది, అతను ప్లాన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు 2021లో మీరు 60 అడుగులు మాస్టర్ ప్లాన్లో ఉందని చెప్పేసి ప్లాన్ అనాథరైజ్ అంటే ఎట్లా అవుతుంది?
తప్పకుండా మీరు ఎలక్టెడ్ బాడీగా మీది మాత్రం కన్సిడర్ చేస్తామండి, అది మా బాధ్యత కూడా. రెండోది వచ్చేసి ఏడీపీని మేము ఎక్కడా తీసుకెళ్ళట్లేదు. ఏడీపీ ఇప్పటికైతే ఆపేసాం,
ఏడిపి స్టాప్ చేసేసారా?
ఏడీపీ స్టాప్ చేసాం.
మీరు ఇంప్రూవ్మెంట్
మీరు రిపోర్ట్ కూడా ఎప్పుడు రిపోర్ట్ ఇస్తామంటే మే మీకు రిపోర్ట్ మే 20 నుంచి దాదాపు ఈ రోజు వరకు రిపోర్ట్ ఇస్తాము. అది జూన్
సహేతుకంగా ఏమేం అబ్నార్మల్గా మేము చెప్పడం
సహేతుకంగానే చేస్తాం. రెండోది వచ్చేసి మీరు కొంతమందిని మేము అడిగాం, ఒక ఫ్లోరు పర్మిషన్ తీసుకొని 2 ఫ్లోర్లు కట్టారు, వాళ్ళని వదలం, వాళ్ళ దగ్గర ట్యాక్స్ తీసుకోండి.
తీసుకుని మేము
తర్వాత ఒక కొంతమంది ఈ డీవియేషన్స్ ఉన్నారు. యాజ్ ఏ మీరు ప్రజాప్రతినిధులు కాబట్టి మేము ఎప్పుడు మీకు అనుకూలంగా ప్రజల సమస్యలు తీసుకొచ్చినప్పుడు తప్పకుండా మీకు లేదు.
మాకేం అవసరం సార్, ప్రజలకు పబ్లిక్ ఇబ్బంది జరగకుండా
అదే ప్రజా సమస్యలు మేము అర్థం చేసుకుంటాం, కాకపోతే మాకున్న కూడా చూడండి, మాకు యాక్ట్ ప్రకారం రెండోది ఈ ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు kadapa 20 సంవత్సరాలు అయిపోయింది మన నగరపాలక సంస్థ.
స్మాల్ సబ్మిషన్ సార్. మీకు ఒక చట్టం ఉండొచ్చు, బట్ మన మున్సిపల్ కార్పొరేషన్లో ఒక 20-30 చట్టాలు ఉంటాయి సార్. ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించాల్సింది ఫస్ట్ మనం. ఇది ఒక్కటే ట్యాక్స్లు వేసేది ఒక్కటే కాదు మన మున్సిపల్ యాక్ట్ చట్టం ఉండేది.
అదే అండి, అంటే ట్యాక్సులు కూడా అండి, మీరు 15 ఏళ్ళ నుంచి ఉన్నారు కానీ ఈ విధంగా అదే
అదే ట్యాక్సులు ఒకటి వన్ ఆఫ్ the part అంతే సార్. పెంచాల్సిన చాట కమర్షియల్ పెంచుకోండి, బట్ పేద ప్రజల మీద దాని చాటున మీరు వేయొద్దండి అనేది మా రిక్వెస్ట్ అంతే.
పెంచుకున్నా పేద ప్రజల మీదకి అసలు మీరు ఈ ఇంప్రూవ్మెంట్స్ గైడ్ లైన్స్ కనుక చూస్తే,
నా దగ్గర 198 జీవో ఉంది సార్, ఇంప్రూవ్మెంట్ గైడ్ లైన్స్ ఉంది, అన్నీ చదివాను నేను. దాంట్లో ఏముంది యాక్చువల్గా 5.5 years man first
గైడ్ లైన్స్ చూస్తే అన్యాయంగానో లేకపోతే ఈ ఎగనెస్ట్ రూల్ వెళ్ళిందని మాత్రం వాటిని
వీళ్ళ అడ్మిన్స్ అయితే ప్లాన్స్ కూడా అప్లోడ్ చేయకుండా ఉన్నారు.
సార్, వితౌట్ ఓనర్ను
కనీసం
వాటి మీద చర్యలు మేము తీసుకుంటాం.
సంప్రదించకుండానే వేసేస్తున్నారు.
దానికి ఏదైనా జవాబుదారీగా ఉండాలంటే మేమే ముందుంటాం. రెండోది వచ్చేసి
ఓనర్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఓనర్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం
ఓనర్స్ ఇంటిమేషన్ ఇవ్వడంలా
ఓనర్స్ నోటీస్
లేదు. వాళ్ళే పోయి కొలతలు తీసుకుంటారు, ఇంప్రూవ్మెంట్ చేసేస్తారు, నోటీస్ ఇస్తారు ఇంత పన్ను కట్టాలని.
అట్లా కాకుండా కనీసం మెజర్మెంట్
మెజర్మెంట్స్, ప్లాన్ అవన్నీ అడగాలి కదా, వాళ్ళకి నోటీస్ ఇవ్వాలా.
మేము
మేము ఏదైనా అబ్జెక్షన్ పెట్టి తగ్గించండి అంటే మాకు ఆప్షన్ లేదు, తగ్గించేది వేసేది తప్ప వెనక్కి తీసుకునేది లేదు అంటారు.
అది కొంచెం మీరు ఆర్ఏలకి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి.
మీరు ముందు వేసేటప్పుడు అన్ని ఎంక్వైరీ చేయమనండి, ప్రాపర్ enquiry.
వాళ్ళు ఓనర్కి చెప్పండి, మీ దగ్గర ప్లాన్ ఉందా లేదా తీసుకోండి, వాళ్ళ దగ్గర ఏమున్నాయి తీసుకోండి, డాక్యుమెంట్ తీసుకోండి
Admins don't care అండి.
అది చేస్తామండి.
ఓనర్స్ మరి ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు ఓనర్స్తో కూడా.
రెండోది మేము అడ్మిన్స్కి స్టాఫ్
చేస్తే.
అలాగే కమిషనర్ గారు, ఇంకొకటి ఏంటంటే చెత్త పన్ను కమర్షియల్ ఇంకా రాబడుతున్నారు.
చెత్త పన్ను ఒకటండి, మనకి గవర్నమెంట్ ఏం చెప్పింది అని అంటే ఒక ఆర్డర్.
గవర్నమెంట్.